నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం గత కొన్ని వీడియోలుగా భావాధిపతి దశలు నడుస్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. లగ్నం నుంచి వ్యయాధిపతి వరకు ఆయా దశలు వస్తున్నప్పుడు సామాన్యమైన ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి అనే అంశాన్ని మనం టూకీగా తెలుసుకుంటూ వస్తున్నాం. అంటే వాటి వారి కా కారకత్వాలు ఒకసారి మనం తెలుసుకోవటమే. ఆ గ్రహానికి ఉన్న కారకత్వాలు, ఆ భావానికి ఉన్న కారకత్వాలు, ఆ రాశికి ఉన్న కారకత్వాలు అనేవి మనం కంబైన్డ్గా కలిసి మనకి ఆయా దశల్లో మనకి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మేషలగ్నంకి ఉదాహరణకి తీసుకున్నట్టయితే కుజుడి కారకత్వము, అలాగే ఆ లగ్నాధిపతి అయిన కుజుడు కారకత్వము, రాశ్యాధిపతి కూడా ఆయనే అవుతారు కాబట్టి కుజుడు. అక్కడ ఏదైనా గ్రహం ఉన్నప్పుడు లేదా ఈ కుజుడు వెళ్ళి మళ్ళీ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ రాశిలో ఉన్నారు, ఆ కారకత్వాన్ని మనం తీసుకుంటాం నక్షత్రాన్ని బట్టి. అలాగే లగ్నం నుంచి ఎక్కడ ఉన్నారు, ఇక్కడ మేషలగ్నం అన్నప్పుడు లష్ లగ్న అష్టమాధిపత్యాలు అనేవి వస్తూ ఉంటాయి. ఏ నక్షత్రంలో ఉన్నారు అనేది తీసుకుంటాము, అలాగే ఏ రాశిలో ఉన్నారు అనేది కూడా తీసుకుని మనం అనుసంధానం చేసుకుంటూ మనం చెప్తూ ఉంటాం. అంటే కుజుడి కారకత్వం చెప్తాం, ఆ భావాధిపతి లగ్న అష్టమాధిపతి గురించి చెప్తాం, అలాగే ఏ రాశిలో ఉన్నారో ఆ కారకత్వం. దాన్ని కర్కాటకంలో ఉంటే బలం కోల్పోతారు, మకరంలో ఉంటే బలాన్ని పుంజుకుంటారు. కాబట్టి ఈ రకమైనవన్నీ కూడా మనం చూడాలి. అలాగే రాశి చక్రంలో ఉన్నారు, నవాంశలో ఎటువంటి స్థితిని పొందారు అనే అంశాన్ని కూడా మనం పరిశీలించాలి. ఒకటికి రెండు సార్లు మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇటువంటి అంశాలు అన్నిటినీ కూడా పరిశీలించిన తర్వాతే మనం ఒక దశ అనేది ఎలా ఉంటుంది, యోగిస్తుందా యోగించదా, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈ వీడియోలో మనం దశమాధిపతి దశ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాం, వీడికి దశ ఎత్తుకుందిరా అంటూ ఉంటారు పెద్దలు. అంటే ఏంటంటే ఆ దశ వాడికి యోగవంతంగా ఉన్నది, మహర్దశ బాగున్నది అని. మన వింశోత్తరి మహర్దశలో నూట ఇరవై సంవత్సరాల్లో తొమ్మిది మహర్దశలు నడుస్తూ ఉంటాయి. నూట ఇరవై సంవత్సరాలు ఒక కాలం అట్లా ఉంటుంది. ఐదు సంవ ఆరు సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, ఇట్లా ఏడు సంవత్సరాల ఏడు సంవత్సరాలు రెండు ఉంటాయి. పది సంవత్సరాలు చంద్ర మహర్దశ కాబట్టి పంతొమ్మిది సంవత్సరాలు శని మహర్దశ కాబట్టి దశ ఎత్తుకుందిరా అంటారు. ఇట్లాంటివన్నీ కూడా మంచి జరుగుతుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి రావటం, చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అనుకూలతలు రావటం, అంటే ఒక్కసారిగా వీళ్ళు లైమ్ లైట్లోకి అనేది వచ్చేస్తారు. గవర్నమెంట్ రంగంలో ఉన్నా కూడా మంచి మంచి స్థాయికి వెళ్ళిపోవటం, అలాంటివి మనకి ఏదైనా పదవులు పొందటము, దానికి కొంతమంది అనుకోకుండా నామినేటెడ్ పోస్టులు ఇవి రావటము, ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా ఆయా దశలు నడుస్తున్నప్పుడు మంచి మంచి విపరీతమైన వారికి అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఈ దశమాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి, అలాగే వారు ఉన్న స్థితిని బట్టి మనం షడ్బలాలని పరిశీలించే మనం చెప్పవలసి ఉంటుంది. అంటే అన్నిట్లో కూడా జయం సాధిస్తారు. ఏ పని చేస్తూ ముందుకు వెళ్ళినా సుఖంగా సుఖవంతమైన జీవితము, అన్ని పనులు కూడా విఘ్నాలు లేకుండా మంచిగా జరుగుతూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటే చక్కగా వాహనాలు, గృహాలు ఇలాంటివన్నీ కొనుక్కోవటం, వివాహమై పిల్లలు, వాళ్ళతో సుఖవంతమైన జీవితం గడపటము, ఎటువంటి ఇబ్బందులు లేవు అనే జీవితాన్ని వీడు గడుపుతూ ఉంటారు. అలాగే మంచి పేరు ప్రతిష్టలు, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు, ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోతారు. వీడు ఏంటి ఇలా ఉన్నారు, మొన్నటిదా చూస్తే చాలా ఏదో పని చేసుకుంటూ ఉన్నాడు, ఏదో స్కూల్లో పనిచేసేవాడు, ఏదో కాలేజీలో పనిచేసేవాడు, ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇటు ఈ రంగంలోకి వచ్చాడు, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు అని మనం అంటూ ఉంటాం. మనం ఒకంత చూసినట్టయితే గరికిపాటి వారు, చాగంటి వారు, సామవేదం వారు, వారి వారి వృత్తులు అవి వేరైనా సరే తదనంగుణ తదనంతరం వారు ఈ పౌరాణికం వీటి గురించి, పురాణాల గురించి చెప్పడం ద్వారా విశేషమైన పేరు ప్రఖ్యాతులు అనేవి సంపాదించారు. ఇట్లా ఒక్కసారిగా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తూ ఉంటాయి. దశమాధిపతి బాగున్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళటము, అక్కడ ఉద్యోగాలు చేయటం, అక్కడ స్థిరపడటం కొంతకాలం అనేది జరుగుతూ ఉంటాయి. ఒడిదుడుకులు అనేవి కూడా కొంత తక్కువగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. గౌరవ మర్యాదలు అనేవి పెరగటము, పేరు ప్రతిష్టలు మన కుటుంబంలో కాదు, మన బంధుమిత్రుల బంధుమిత్రుల్లో కాదు, సమాజంలో కూడా ఒక్కసారిగా ఉన్నత స్థానానికి వీరు చేరుకుంటారు. కాబట్టి మంచి ప్రజ్ఞాశాలి, ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ ప్రజ్ఞాపాఠవాలన్నీ కూడా వీరికి బయటికి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎటు చూసినా కూడా మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అదే ఈ దశమాధిపతి కాస్త ఇబ్బంది పెట్టాడు, కాస్త అస్తంగత్వం చెందటము, నవాంశలో మళ్ళీ నీచపడటం లేదా రాశి చక్రంలో నీచపడటం, అలాగే బలం కోల్పోవటం వంటివి పాపకత్తిరిలో ఉన్నప్పుడు మనకి ఏంటయ్యా అంటే చేసే వృత్తి ఉద్యోగాల్లో బ్రేక్ రావటము, ఎప్పుడూ కూడా మన మీద మనకి సాటిస్ఫాక్షన్, చేసే ఉద్యోగంలో సంతృప్తి లేకపోవడము, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేయటం మళ్ళీ బ్రేక్ రావటము, గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి ఎంత ప్రయత్నం చేసినా కూడా రాకపోవటము, ఏదో ప్రైవేట్ ఉద్యోగాల్లో చేసుకుంటూ ఉంటారు, వాటిల్లో కూడా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. మనకి తరచూ కూడా సంఘంలో పేరు ప్రతిష్టలు అనేవి పోవటం, మనం చేయని వాటి మీద కూడా మన నెత్తిన పడే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని అంటే కొన్ని ఎవరో కొన్ని చెడ్డ పనులు చేస్తే అది మనం నిందలు పడాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి అన్నీ కూడా మనకి ఎటు చూసినా కూడా గౌరవ మర్యాదలకి అంతరాయాలు కలగటము, అవన్నీ కూడా ఇబ్బంది, సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి పోవటం, చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు రావటం, వ్యాపారాల్లో ఇబ్బందులు, వ్యాపారం చేస్తూ ఉంటాం అనుకోని సడన్గా లాసులు రావటము, మూసివేయాల్సిన అవసరం కూడా కొన్ని కొన్ని మనం మూసేస్తూ ఉంటాం సంస్థలు. కొన్ని చూసినట్టయితే స్కూల్స్ కానివ్వండి, కొంతమంది మూసేస్తారు. కొన్ని కొన్ని సంస్థలు అమ్మేస్తూ ఉంటారు, వేరే వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు, వాటిల్లో మెర్జ్ అయిపోతూ ఉంటాయి, కొంతమంది టేక్ ఓవర్ చేసేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా కూడా ఒక్కొక్కసారి దశమాధిపతి ఇబ్బంది పడటం వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే మనకి ఇంటి నుంచి దూరంగా వెళ్ళటం, చతుర్థం అంటే ఇల్లు, దానికి ఆపోజిట్ దశమం కాబట్టి వీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే అవకాశం కూడా వీరికి ఉంటుంది. కాబట్టి రహస్య జీవితం అనేది గడుపుతూ ఉంటారు. ప్రవాస జీవితం, మనం వే వేరే విదేశాల్లో వెళ్ళి అక్కడ ఉండటము. అలాగే ఈ దశమాధిపతి దశలో కూడా, అలాగే దశమంలో ఉన్న గ్రహ దశ కూడా మనకి ఒకంత పితృకర్మలు చేసే అవకాశం వస్తుంది. తల్లి తండ్రి దూరం అవటము ఆ మహర్దశల్లో కూడా జరుగుతూ ఉంటుంది. అకార కరణాలు, అకాల కలహాలు, మనం ఎవరితో చూసుకున్నా సరే ఇబ్బందులు. మనం రామ అన్నా కూడా అది మంచి మాట కూడా చెడు మాటగా వాళ్ళకి వినబడుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి. అన్ని రకాలైన కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, ఏ పని చేస్తున్నా కలిసి రాపోవటం, మన మీద మనకే ఒక ఇంత ఒక నిరాశ, నిస్పృహ అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఏదో ఒక విచార వదనంతో వీరు ఉంటూ ఉంటారు. ఎన్ని బాధలంటే అన్ని, అంటే ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా నాకే వచ్చాయా అన్న రకంగా ఉంటూ ఉంటుంది. అంటే మనిషి ఏదో ఒక పని చేస్తూ జీవించటం అనేది మనకి సాధారణం అండి. దశమము అంటే కర్మస్థానం కాబట్టి ఈ కర్మస్థానాధిపతి ఎలా ఉన్నాడు మన లగ్న మన జీ రాశి చక్రంలో, అలాగే శని భగవానుడు కూడా కర్మస్థానానికి ప్రతీక కాబట్టి దశమానికి మనం తీసుకున్నప్పుడు కొంతమంది కుజుడిని తీసుకుంటారు, శనిని, గురువుని, రవిని, ఇలా అందరినీ కూడా తీసుకుంటారు కారకులుగా. కాబట్టి వాటి పరిస్థితి ఎలా ఉంది అనే అంశాన్ని కూడా మనం పరిశీలించాలి. రాశి చక్రంలో, ఎవరి వ్యక్తిగత జాతక చక్రంలో ఇవన్నీ చూసుకుంటూ అక్కడ మనం మళ్ళీ ఆ దశమాధిపతి ఎలా ఉన్నారు, నవాంశలో ఏమన్నా నీచబడ్డారా, అస్తంగత్వం చెందారా, రాశి చక్రంలోనే రాహుకేతువులతో కలిసి ఉన్నారా, ఇవన్నీ కూడా చూసి మనం ఫలితం అనేది నిర్ధారించాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా మనిషి జీవితంలో పైకి వచ్చాడు అంటే లగ్నాధిపతి దశమాధిపతి ఇద్దరూ కూడా మంచి గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండి బలంగా ఉంటే కనుక వీరు జీవితంలో అభివృద్ధి అనేది సాధిస్తారు. ఇవాళ కాకపోతే రేపు ఒకళ్ళు కొంతమంది మనం ఎలా జన్మించామనేది కాదు, మనం ఎలా అస్తమించామన్నదే మనకి ముఖ్యము అంటారు. ఎందుకంటే కొంతమంది చాలా కడు భేద కుటుంబంలో, బీద కుటుంబంలో, పేద కుటుంబంలో కూడా జీ జన్మించవచ్చు. కానీ అక్కడే మరణించడం అనేది కొంత ఇబ్బందికరమైన అంశం. ఎందుకల్లా అంటే మనిషి ఏదో ఒకటి సాధన చేస్తూ, కృషి చేస్తూ, కర్మ చేస్తూ అభివృద్ధి అనేది చెందాలి. కాబట్టి దినదినాభివృద్ధి అనేది ప్రతి మనిషి కూడా కోరుకోవాలి. ఆశ, సంకల్పం అనేది ఉండాలి. దాని ద్వారా అభ్యున్నతి అనేది సాధించాలి. వీటికి ఈ దశమస్థానం అనేది మంచి ఉపయోగకరంగా ఉంటుంది. శని మళ్ళీ ఎలా ఉన్నాడో చూడాలి. అలాగే అంటే న్యాచురల్గా మనకి దశమం మకరం అవుతుంది కాబట్టి అక్కడ కుజుడు ఉచ్చపడతాడు కాబట్టి ఆయన్ని కూడా తీసుకుంటారు. మకర రాశి అధిపతి శని కాబట్టి ఆయన్ని మనం తీసుకుంటాం. కాబట్టి వీటిని కూడా పరీక్షించి మనం ఈ దశమాధిపతి ఉద్యోగం గురించి అడిగేటప్పుడు మనం చెప్పవలసి ఉంటుంది. ఎక్కడ ఏ ఉద్యోగం వస్తుంది, ప్రభుత్వమా ప్రైవేటా, విదేశాల్లో ఉంటారా, ఇక్కడే ఉంటారా, చేస్తున్న ఉద్యోగంలో మనకి అభ్యున్నతి ఉందా, పురోగతి ఉంటుందా, ఇవన్నీ మనకి అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ చెప్పవలసి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.